ఉన్నా అది పిసినారి ద్రవ్యం అంటారు, పిసినారి అంటారు కూడా అతనికి. అందుకని కామముడిగిన దనుక కాడు గురు భక్తుండు, క్రోధముడిగిన దనుక సాధుగాడు, లోభముడుగక జ్ఞానలోలుండు గాడయా, విశ్వదాభిరామ వినురవేమ. సంతు వేమన్న సూచించాడు. మరి గురుభక్తుడు కావాలి అంటే కామం అంటే అహం అనేది కూడా అణిగిపోవాలి, అప్పుడే గురుభక్తి నిలుస్తుంది. మరి క్రోధం సాధు కావాలంటే క్రోధం లేకుండా ఉండాలి. కొంతమంది విమర్శిస్తారు, కొంతమంది మెచ్చుకుంటారు, కొంతమంది నొచ్చుకుంటారు. నొచ్చుకున్నా మెచ్చుకున్నా మరి ఒకేలా ఉన్నటువంటి మహానుభావుడే సాధు అనబడతాడు. అందుకని క్రోధం పోయిన తర్వాతే సాధు కావాలి. సాధు అయినాక క్రోధం పోతే కుదరదు. అట్లాగే జ్ఞానముడుగక లోభముడుగక అంటే జ్ఞానం దొరకాలి అంటే తప్పకుండా దాన ధర్మాలు చేయాలి. ఎవరైతే దాన ధర్మాలు చేస్తుంటారో సాధు సంతులు వాళ్ళ ఇంటికి పిలవకుండానే వస్తారు. వచ్చి దానం సేకరించి ఆశీర్వదించి వెళ్తారు. ఎట్లాగనగా మంచి మల్లెపువ్వు చెట్టు ఉన్నదనుకోండి, ఆ చెట్టు తుమ్మెదల దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు, తుమ్మెదలే చెట్టు దగ్గరికి వస్తాయి. అట్లాగే దానగుణం అనేటటువంటి ఒక సద్వాసన గలటువంటి వ్యక్తి అనుకోండి, మరి దాన కర్ణుడు అనుకోండి, అదేవిధంగా అందుకని దానం కూడా చేస్తుండాలి తప్పకుండా. మరి క్షేత్రమెరిగి విత్తనం, పాత్రమెరిగి దానం చేయండి. ఎక్కడ గుళ్ళు కడుతున్నారో, అన్నసత్రాలు కడుతున్నారో, అన్నదానం జరుగుతుందో, గురు పూజలు జరుగుతున్నాయో అలాంటి వాటికి ఇవ్వండి. మరి అదే డబ్బు తాగుబోతులకు ఇచ్చినారనుకోండి, వాడు బగ్గ తాగి ఎవరు బజార్లో ఎదురైతే వాళ్ళతోని కొట్లాడతాడు. మరి ఎవరు దొరకకున్నా ఇంటికి వెళ్ళి పెన్లాంతో జగడబడి పెన్లాంకు దెబ్బలు కొడతాడు. ఈ విధంగా అందుకని చేసే దానం కూడా మంచి యోగ్యుని చూసి దానం ఇవ్వండి. మరి ప్రతిరోజు దానం చేయాలి, ప్రతిరోజు భగవన్నామ స్మరించాలి. అట్లాంటప్పుడే భక్తి కుదురుతుంది, ముక్తి దొరుకుతుంది. గోపాలకృష్ణ భగవాన్ की జై, సద్గురు కృష్ణదాస మహారాజ్ की సకల సాధు సంతన్ మహారాజ్ की అవధూత చింతన శ్రీ గురుదేవ.
జై, జై.